పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. ఏ క్షణమందైనా ఏ స్థితి అయినా రాలిపోతుంది నేస్తమా, వాడిపోతుంది నేస్తమా. పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. పాలరాతి పైన నీవు నడచిన గాని, పట్టు వస్త్రాలు ధరించిన గాని, పాలరాతి పైన నీవు నడచిన గాని, పట్టు వస్త్రాలు ధరించిన గాని, అందనంపై కూర్చున్నా గాని, అందనంత స్థితిలో నీ ఉన్నా గాని, కన్ను మూయటం ఖాయం,